ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ అఖండ విజయం సాధించడం ప్రధాని నరేంద్ర మోదీ పట్ల ఆ రాష్ట్ర ప్రజలకు ఉన్న అచంచల విశ్వాసానికి నిదర్శనమని Tirupati జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ ప్రశంసించారు. ఢిల్లీలో బీజేపీ అత్యధిక సీట్లు గెలిచి చారిత్రాత్మకమైన విజయాన్ని పురస్కరించుకుని అధికార పీఠాన్ని కైవసం చేసుకున్న నేపథ్యంలో స్థానిక బీజేపీ కార్యాలయ ఆవరణలో Tirupati జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ నాయకత్వంలో శనివారం బాణాసంచా పేలుస్తూ, మిఠాయిలు తినిపించుకుంటూ, నృత్యాలు చేస్తూ విజయోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరవై ఏడు సంవత్సరాల సుదీర్ఘ విరామం తరువాత ఢిల్లీ పీఠం కైవసం చేసుకోవడానికి సహకరించి చారిత్రాత్మకమైన విజయం అందించిన ఢిల్లీ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు భానుప్రకాష్ రెడ్డి, మునిసుబ్రహ్మణ్యం, డాక్టర్ శ్రీహరిరావు, పొన్నగంటి భాస్కర్, వరప్రసాద్, పెనుబాల చంద్రశేఖర్, జీవన్ రాయల్, గవ్వల అశోక్, రావూరి అశోక్, సుబ్బు యాదవ్, ప్రసాద్, కరుణాకర్ రెడ్డి, దస్తగిరి తదితరులు పాల్గొన్నారు.
కోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో జైలుకు వెళ్ళి వచ్చినట్టు కేజ్రీవాల్ను ప్రజలు ఎక్కడా కూడా క్షమించలేదు. తిరిగి ప్రజా కోర్టులో కఠినమైనటువంటి శిక్ష ఇవ్వడం జరిగింది. కేజ్రీవాల్ తాను పోటీ చేసిన సీటులో కూడా కేజ్రీవాల్ ఓడి ఓడిపోవడము, ఉప ముఖ్యమంత్రిగా సిసోడియా ఓడిపోవడము, ఆమ్ ఆద్మీ పార్టీ మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. ఇవాళ అవినీతికి వ్యతిరేకంగా పనిచేసే భారతీయ జనతా పార్టీని నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఆసేతు హిమాచలం ఆశీర్వదిస్తూ ఢిల్లీ పీఠాన్ని బీజేపీకి అప్పజెప్పినటువంటి ఢిల్లీ ప్రజలకు శిరస్సు వంచి నమస్కరించి ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా కార్యకర్తల మనసులో ఎప్పటి నుంచో ఒక చిన్న వెలితి బాధ ఉండేది. ముప్పై రెండు సంవత్సరాల నుంచి భారతదేశంలో హృదయం లాంటి, తల లాంటి, శిరస్సు లాంటి ఢిల్లీ బీజేపీ చేతికి చిక్కలేదనేటువంటి ఒక చిన్న బాధ ఉండేది. ఆ బాధ కూడా ఇవాళ ఢిల్లీ ప్రజలు ఇచ్చిన తీర్పు కారణంగా అది కూడా సమసిపోయింది. ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీ వరుసగా సున్నాలు శ్రీకారం చుడుతూ ఢిల్లీ కేంద్రంగా రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు సార్వత్రికల్లో సున్నా ఎంపీలు వచ్చాయి. రెండు వేల పదహైదు, ఇరవై, ఇరవై ఐదు అసెంబ్లీ ఎన్నికల్లో సున్నాను మూట కట్టుకునింది. రాహుల్ గాంధీ తెర మీదకి వచ్చిన తర్వాత వరుసగా ఓడిపోయినటువంటి నూరవ ఎలక్షన్స్ ప్రపంచ రాజకీయ చరిత్రలో ఒక నాయకుడు తెర మీదకి వచ్చిన తర్వాత ప్రధాని పీఠానికి పోటీ పడుతున్నటువంటి వ్యక్తి వచ్చిన తర్వాత వరుసగా నూరు ఎలక్షన్స్లో ఓడిపోవడం జరిగింది.